Hi friends, welcome to our channel DB study hub. Okay, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఓకే మన వాట్సాప్ గ్రూప్లో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా జాయిన్ అవ్వండి. టెస్ట్ సిరీస్ని మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఓకే, ఈ రోజు నుంచి మనం వీడియోస్ ఎందుకు పెడుతున్నాం కూడా కారణం చెప్పామండి లాస్ట్ వీడియోలో. ఎప్పుడైతే మనం గుడ్ న్యూస్ వింటామో అప్పటి నుంచే నేను వీడియోస్ అనేది స్టార్ట్ చేద్దాం, రీస్టార్ట్ చేద్దామని అనుకున్నాను. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, మెగా DSC పైన గత కొన్ని నిమిషాల ముందే సీఎం చంద్రబాబు నాయుడు గారు సంతకం అయితే పెట్టడం జరిగిందండి. సో ఖాళీలు చూసుకుంటే పూర్తి వరకు చూడండి. ఖాళీలు చూసుకుంటే మెగా DSCపై తొలి సంతకం చేశారు. ఈ DSC ద్వారా టీచర్ పోస్టులు మొత్తం ఎన్నండి? 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారు. అందులో చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చి 7,725. చాలా చాలా మంచి పోస్టులు అండి. ఏ విధంగా జాబ్ కొట్టాలి, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, ఏ విధంగా అచీవ్ అవ్వాలి అనేది ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్క రోజు కూడా మనం వీడియోస్ పెడుతూ ఉంటాం. మిమ్మల్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తుంటాను. సో ఓకేనా ఫ్రెండ్స్, మన యొక్క వాట్సాప్ గ్రూప్ అని లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చి మనకు 7,725, అదేవిధంగా SGT పోస్టులు వచ్చి 6,371 పోస్టులు అండి. ఓకే, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. TGT చూసుకుంటే 1,741, 81. అదేవిధంగా PGT చూసుకుంటే 286 పోస్టులు, ప్రిన్సిపల్స్ 52, PET పోస్టులు 132 పోస్టులు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది 16,347 AP MEGA DSC 2024 యొక్క స్ట్రక్చర్ అండి. ఓకే, ఇందులో మనకు SGT పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవన్నీ కూడా మనకు డిస్టిక్ వారీగా ఎన్నెన్ని పోస్టులు అనేది మీకు అప్డేట్ వచ్చిన వెంటనే కూడా వీడియో చేసి పెట్టడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Online test series chapter wise new text books నుంచి chapter wise online test series మనం ఆల్రెడీ గత కొన్ని రోజులుగా అనౌన్స్మెంట్ చేస్తున్నాము. ఈ యొక్క వార్త విన్న వెంటనే మీకు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాము. Thank you, thank you for all.